నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ మీరు చూస్తుంది ఏంటి అంటే, నేను మనకి రంజాన్ పండుగ అనేది అయిపోయింది కదండి. పండుగ ముందు రోజుదనమాట ఈ వీడియో అంతా. కొంచెం లేట్ అయిపోయిందనమాట అప్లోడ్ చేయడానికి. ఏమంటే వర్క్ ఉండేసి కొంచెం చేయలేకపోయానండి. ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే, రంజాన్కి మన ముస్లిం సోదరులు ఉపవాసం ఉంటారు కదండి. సో వాళ్ళకి నేను ఏదో ఒకరోజు మసీదుకి ఇలా చపాతీలు అనేది పంపిస్తానన్నమాట. సో అందుకనేసి ఇవన్నీ తెప్పించానండి. 5 కేజీస్ గోధుమ పిండాను, ఇంకా ఆలు వాటి అంటే కుర్మా అవి చేయాలి కదా, సో దానిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం తెప్పించాను అనమాట. సో ఇవన్నీ తెప్పించి ఇంకా ఆ రోజు ఏమంటే చపాతీలు అవి చేసి అనేది మసీదుకి అనేది పంపించానండి. ఇంకా నా ప్రాసెస్లో నేను కుర్మా ఎలా చేస్తాననేసి ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే టమాటోస్, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకొని పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అనేది వేసేసుకొని, కాకపోతే కొంచెం ఇది చేసేటప్పుడైతే చాలా భయం వేసిందండి. ఎందుకంటే జనరల్లీ మనం ఇంట్లో చేసుకోవడం వేరు, ఇలా ఎక్కువ మొత్తం మీద చేయడం అయితే చాలా భయంగానే ఉంటుంది కదా. అది కూడాను వేరే వారికి ఇచ్చేది ఇంకా జాగ్రత్తగా చేయాలండి. సో అందుకనే చాలా భయం అయితే అనిపించింది, ఎలా వస్తుందా ఏంటి అనేసి. బట్ నేను ఎంత భయపడ్డానో అంత బాగా వచ్చిందనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇంకా ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనకు హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొంచెం చెక్క అండ్ లవంగానే ఉన్నాయి, ఇవి మాత్రమే వేసాను. సో అవి కొంచెం వేడెక్కిన తర్వాత ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటోస్ ఇవి ఏవైతే మనం కట్ చేసుకొని పెట్టుకున్నామో వాటన్నింటినీ వేసేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం ఆలు అనేది ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాం కదండి, అదైతే వేసుకోవాలన్నమాట. ఆలు ముందుగానే వేస్తే ఏమవుతుందంటే ఇవి వేగేలోపు ఆల్రెడీ అది ఉడికింది కాబట్టి ఇంకా స్మాష్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో అందుకని చెప్పేసి అయితే నేను వేయడం లేదు. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, బట్ నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేసి అది ఎక్కువ కూడా చేస్తున్నాను కదా. ఇంకా చెప్పాలి అంటే ఒక 50 మెంబర్స్కి అనమాట ఈ కుర్మా వచ్చేసి. సో అంత ఎక్కువ మొత్తం మీద అయితే ఇంట్లో చేయలేం కదా, జనరల్లీ ఇంట్లో వాటికి చేసుకుంటాము. సో అందుకని చెప్పేసి ఎక్కువ మొత్తం మీదనే చేసేటప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనేసి ఈ చిన్న వీడియో అనమాట. ఓకేనా? ప్రతి ఇయర్ ఇస్తానండి. ఈ ఇయర్ ఏదో వీడియోస్ కోసం అని ఏం చేయడం లేదు, ప్రతి ఇయర్ ఇస్తాను. అసలు ఇంకా యాక్చువల్లీ చెప్పాలి అంటే ఈ ఇయర్ ఇవ్వలేకపోతానేమోనని చెప్పేసి అయితే ఆలోచించాను. చాలా రోజుల నుంచి ఆలోచిస్తూ ఆలోచిస్తూనే ఉన్నాము, ఇవ్వలేనేమో చేయలేనేమో అనేసి. బట్ మా వారు ఏమంటే ప్రతి ఇయర్ ఇస్తావు కదా అలానే ఇచ్చేయి, అలా ఏం భయపడకు అని అయితే చెప్పున్నారనమాట. ఇంకా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా చేసిన పంపించానండి. అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంక ఇక్కడ నేనేం చేస్తున్నానంటే మనం ఉడికించుకొని పెట్టుకున్న ఆలు ఉంది కదా, అదైతే వేసేసాను. ఇట్లా పెద్ద పెద్ద పీసెస్గానే కట్ చేశానండి. చిన్న పీసెస్ కట్ చేస్తే ఇంకా ఊరికే మగ్గిపోతుంది కదా, సో మొత్తం కనిపించదు అనమాట ఇక ఆలు అనేది. సో అందుకనే పెద్ద పెద్ద పీసెస్గానే కట్ చేసి పెట్టేశాను. ఇంకా అందులో కొంచెం పసుపు అలానే ఉప్పు కూడా వేసి మగ్గిన తర్వాత దాని తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ అంతా చేయొచ్చు అనమాట. అయితే ఇందులో నేను మీల్ మేకర్స్ కూడా వేసానండి. ఇంకొక విషయం ఏమంటే, వాళ్ళు మన ముస్లిం సోదరులు ఉపవాసం ఉంటారు కదండి, మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా ఉండి ఒక్కసారిగా మసాలా తింటే కొంచెం ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి కొంచెం మసాలాని మార్చాను అనమాట. మనకి గ్రేవీ రావాలి, గ్రేవీ రావాలి అంటే హెవీ మసాలా వేయాలి అంటే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ మనసులో తీసుకొని కొంచెం మసాలాని మార్చేసేస్తే వాళ్ళకి గ్రేవీ ఉంటుంది, సో తిన్నా కానీ ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందన్న ఇంటెన్షన్తో మసాలా మార్చేసి వేసాను అనమాట. ఏం మసాలా వేసాను అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మీల్ మేకర్స్ వేస్తున్నానండి. నా ఇంటెన్షనల్లో ఒకటేనండి, మనం ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండకూడదు, సో తిన్నా కానీ మంచిగా ఉండాలి. ఇంక ఇక్కడ నేను వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలానే గసగసాలు, జీడిపప్పు, తెల్ల నువ్వులు ఈ మూడిటిని వాటర్లో నానబెట్టి కొంచెం పేస్ట్ లాగా అనేది చేశాను అనమాట. మనకి కర్రీ మొత్తం మీద ఇదేనండి, ఈ పేస్టేనమాట. కొంచెం సాఫ్ట్నెస్ రావడానికి కర్రీ అనేది మనకి మసాలా అనే ఫీలే ఉండదన్నమాట. ఇంకా పచ్చి కొబ్బరి పేస్టు, అలానే కొంచెం అంత ధనియాలు, ఉల్లిపాయ, ఈ చెక్క లవంగ. ఈ చెక్క లవంగ అనేది కొంచెం తగ్గించి వేసాను అనమాట. మళ్ళీ ఎక్కువగా వేస్తే ఆ మసాలా అనిపించిద్ది అని చెప్పేసి ఇంకా అలా ఈ మసాలా అన్నింటిని వేసి కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంటి దగ్గర అక్కనైతే పిలిచానండి. ఆ అక్క నేను ఇద్దరం అనేది చేస్తున్నాం అనమాట. పాపం చాలా హెల్ప్ చేశారండి అక్క. అంటే ఒక్కళ్ళమే అంటే చేయలేం కదా, 100 చపాతీలు చేయాలి అంటే కొంచెం కష్టమైపోతుంది కదా. సో అందుకని చెప్పేసి అక్క వచ్చేసి ఇంకా కర్రీ చూస్తూ అలానే చపాతీలు అనేది కాలుస్తున్నారండి. ఇంకా నేను వచ్చేసి చపాతీలు అన్నీ చేసిస్తూ ఉన్నాను అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా ఆ రోజైతే ఇవ్వడం అనేది జరిగిందండి. యాక్చువల్లీ మామూలుగా అయితే ప్రతి ఇయరు 2 రోజుల ముందు ఒక రోజు ముందు చెప్తామన్నమాట. ఎవరికైతే మేము ఇస్తామో వాళ్ళకి చెప్తే వాళ్ళు మసీదులో చెప్తారనమాట. సో అట్లా చెప్తాము. ఈ రోజు ఏమంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఇచ్చేసామండి. ఇచ్చిన రోజు కూడా చాలా అంటే చాలా మంచి రోజు అనమాట. మా బాబు వచ్చేసి చెప్పాడనమాట మసీదులో ఇచ్చిన తర్వాత, మమ్మీ ఈరోజు చాలా మంచిదంట అందరూ చెప్పారు అని అయితే చెప్పాడండి. నాకైతే ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. అనుకోకుండా ఇచ్చిందే మంచి రోజు అయ్యిందా అని చెప్పి అయితే అనిపించింది అనమాట. ఇంకా మన ఇష్టం అండి, ఇది మనం చపాతీలే చేసి ఇవ్వాలని రూల్ ఏమీ లేదు. మన ఓపిక అంటే ఫ్రూట్స్ ఇవ్వచ్చు, లేదంటే ఖర్జూరం ఇవ్వచ్చు, ఇలా మనకి ఏది తోస్తే అది. ఏమంటే పాయసమైనా కాసి ఇవ్వచ్చండి. సో నేను ప్రతి ఇయరు చపాతీలు ఇస్తాను కదా, అందుకని చెప్పేసి ఈ ఇయర్ కూడా ఇంక ఇవే చేసి ఇచ్చానన్నమాట.
ఇంకా అలా అలా చేసేస్తూ ఇంకా అక్క నేను అదని ఇదని మాట్లాడుకుంటూ కొంచెం ఇద్దరం మాట్లాడుకుంటూ పనిచేస్తే అంత అలసట అనిపించదు కదా. ఆ రోజైతే కనీసం అన్నం తినేసి కూడా అట్లా కూర్చొని కూడా కూర్చోలేదండి. ఎందుకంటే టైంకి ఇచ్చేయాలి, 5 కల్లా పంపించాలి చపాతీలు. లేదంటే మనం పంపించినవి కూడా ఉపయోగం ఉండదు అనమాట, వెళ్ళిపోతారు మనకి. సో అందుకని చెప్పేసి త్వర త్వరగా అవ్వాలని చెప్పేసి చాలా ఫాస్ట్గా అనేది చేసామండి. ఇంకా ఎలాగోలా ఆ టైంకి అయితే పంపించామన్నమాట. ఇంకా అది అలా జరిగిందండి. ఈ ఇయర్ అయితే ఇవ్వలేను అనుకున్నది కూడా ఆ అల్లా దయ వల్లే చేసి పంపించానైతే నేను అనుకుంటున్నాను. సో ఇంకా ఈ ఇయర్కి అయితే ఇలా అయిపోయిందండి. మరి నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో కొంతమంది అనుకోవచ్చు, ఏంటి నేనేమైనా అంటే ఈ కావాలని ఇలా చేసి పంపిస్తున్నానేమో వీడియో కోసం అని అయితే అనుకునే వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కదండి, నెగిటివ్నెస్గా ఫీల్ అయ్యేవాళ్ళు. సో అలా ఏం కాదండి, నేను ప్రతి ఇయర్ ఇస్తాను, అలానే ఈ ఇయర్ కూడా ఇచ్చాను. అంటే అంతకుముందు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి నేను వీడియో తీయలేకపోయాను. సో ఇంక ఇప్పుడు ఛానల్ ఉంది కాబట్టి ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాను కదా, ఆ ఇందులోనే ఇది కూడా షేర్ చేస్తున్నాను అనమాట. అసలు ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సిందండి, బట్ ఇంట్లో వర్కులు ఇంకా అటు ఇటుగా సరిపోయి పెట్టలేకపోయాను అనమాట. ఫైనల్లీ ఇంకా చపాతీలు అనేది రెడీ అయిపోయిందండి. కర్రీ కూడా లాస్ట్ ఇయర్ ఏమంటే చపాతీలు మిగిలిపోయాయి, కర్రీ సరిపోలేదనమాట. అయ్యో అలా జరిగిందని చెప్పేసి ఈ సంవత్సరం ఏం చేశానంటే కర్రీ ఎక్కువ వండేసా, చాలా ఎక్కువ ఉండే కర్రీ అనేది. చపాతీలు సరిపోయినాయి కానీ కర్రీ అనేది ఎక్కువ అయిపోయిందనమాట. అంటే 100 పైన పంపించాను. కర్రీ అనేది రిటర్న్ కొంచెం చిన్న టిఫిన్కి అనేది ఇంటికి తీసుకొచ్చాడనమాట. నేను ఇంకా అనుకుంటున్నాను అలా ఆ ప్రసాదం కింద మేము స్వీకరించి ఇంకా ఆ కర్రీని వేసుకొని మేము ఇంట్లో అయితే తినేసామన్నమాట. మేము ఇంకా అలా జరిగిందండి. లాస్ట్ ఇయర్ ఏమంటే చపాతీలు ఇంటికి వచ్చాయి కొన్ని, ఇంకా అల్లా ప్రసాదం అనుకొని అవి తినేసాము. ఈ ఇయర్ ఏమంటే కర్రీ అనేది ఇంటికి వచ్చిందనమాట. సో అలా ఏదో ఒక ప్రతి సంవత్సరం ఏదో ఒకటి అలా అలా కొంచెం ఇంటికి వస్తూనే ఉంటుందన్నమాట. సో అది అన్నమాట ఈ సంవత్సరానికైతే. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీలో ఎంతమంది నచ్చింది? నచ్చితే కనుక లైక్ చేయండి. అలానే మొదటిగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడ ఒక మీకు చిన్న కామెడీ అనేది చెప్తాను చూడండి. అక్కకి ఫోన్ ఇచ్చాను, అక్క కొంచెం వీడియో తీయక్క కాల్చేది దగ్గరగా అనంటే తీస్తాను అది ఇవ్వు అని చెప్పేసి అయితే తీసుకున్నారండి. బట్ కానీ అక్కకి వీడియో తీయడం రాలేదనమాట. కెమెరాకే ఏలు అడ్డం పెట్టేసి తీయలేకపోతున్నారు. ఇక ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే గమనించండి, అదిగోండి కెమెరా పాపం తీస్తుంది వీడియో, బట్ కెమెరాకి ఏలు అడ్డం పెట్టేసింది అనమాట. అయ్యో అక్క అలా కాదక్క అంటే మరి ఇంకెలాగా అని చెప్పేసి మళ్ళీ ఏలు అడ్డం పెట్టేసింది పాపం ఈ చేత్తో పట్టుకొని. ఇంకా నేను చెప్పున్నా వద్దులేక్క, మరి నేను ఇంకా అప్పుడు అన్నానండి వీడియో తీయడం అంటే అంత ఈజీ కాదక్క, ఇంత కష్టం ఉంటుంది అని అంటే మాకు అలవాటు లేదు కదమ్మా అందుకని చెప్పేసి మాకు రావు కదా అని అయితే అంటున్నారనమాట అక్క. అలా కొంచెం కామెడీగా అలా జరిగిపోయిందండి ఆ రోజైతే. ఇంక ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈ పంపించిన తర్వాత ఎంత పని ఉందంటే ఆ రోజు 11 అలా అయ్యిందండి. 11, 11 పైన అయినట్టుంది మొత్తం. అంటే క్లీన్ చేసుకొని పంపించినవి కూడా మళ్ళీ రిటర్న్, అంటే మనకి టిఫినీలో వాటిలో పంపిస్తాం కదా, అవన్నీ వచ్చాక ఇంకా చాలా 11, 11 పైన అయిపోయిందనమాట ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకునేసరికి. ఇంకా చపాతీలు అనేది సర్దేస్తున్నామండి. మా బాబు కాలేజీ నుండి వచ్చాడు, రాగానే చపాతీలు సర్దేసి పంపించేస్తున్నాను. మీరు ఈ కలర్ ఎందుకు ఇలా వచ్చిందని అయితే మీరు అసలు అనుకోవద్దు. ఎందుకంటే మనం కాల్చి కాల్చి ఉన్న దాని మీద అలా వేయగానే కలర్ అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే హీట్ మీద ఉంటుంది కదా, మనకు ఆ ప్యాన్ అనేది హీట్ మీద ఉంటుంది కాబట్టి వేయగానే కలర్ చేంజ్ అయిపోతుంది. సరే మనం వేయగానే కలర్ చేంజ్ అయిందనుకోండి, తీసేసామనుకోండి కాలదు. సో అందుకని చెప్పేసి అనమాట కొంచెం ఇలా కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉండింది. కానీ బాగున్నాయండి, అంటే కొంచెం మెత్తగా చపాతీలు సాఫ్ట్గా అలా ఉన్నాయన్నమాట. ఫైనల్లీ ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటానండి. అప్పుడు దాకా నా ఛానల్లో వీడియోస్ చూస్తూ ఎంజాయ్ చేసేయండి. ఏమండోయ్, లైక్ ఇవ్వడం మర్చిపోయారండి. మీకు ప్రతిసారి గుర్తు చేస్తూనే ఉన్నాను నేను, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ అని. బట్ మీరేమో మర్చిపోతున్నారు. అంత మర్చిపోతే ఎలాగా చెప్పండి? లైక్ ఇచ్చేసేయండి, ఓకేనా? విన్నారా? స్కిప్ చేసేసారా ఈ మాటని? స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, వినండి, లైక్ ఇవ్వండి. మొదటిగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫైనల్లీ ఇంకా అంతేనండి, ఈ ఇయర్కి అయితే చపాతీలు అనుకోకుండా అల్లాకి పంపించేసాను అనమాట. ఇలా పంపించిన తర్వాత గిన్నెలు చూడండి ఎన్ని వచ్చాయో. వీటన్నింటినీ క్లీన్ చేసుకునేటప్పటికి 11, 11 పైన అయ్యిందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.